నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. నేను మీ అందరికీ తెలుసు, ఆర్టికల్స్ కోసం సోషల్ మీడియాను చూస్తూ ఉంటాను, అలాగే నేషనల్ న్యూస్ చూస్తూ ఉంటాం. ఈ తరుణంలో ఫేస్బుక్లో ఇందువాణి ధార ఇందు అనే ఆవిడ ఒక ఆవిడ ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసినప్పుడు నిజంగా కళ్ళల్లో నీళ్ళు ఆగడమే కాదు, ఆగలేదు. అండ్ నెంబర్ టూ, చాలా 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 కోపం, ఆవేశం. ఛ, ఈరోజు రాజకీయ నాయకులు, పోలీస్ వ్యవస్థ ఇంత దారుణంగా తయారైందా? ఓ పక్క నుంచి గోవు భారతదేశంలో మెజారిటీగా ఉన్న ప్రజల యొక్క విశ్వాసం, కానీ ఇక్కడ ప్రజల యొక్క మెజారిటీ ప్రజల విశ్వాసానికి విలువ లేదు అనేది చాలా క్లియర్గా అవగతం అవుతుంటే, మరో పక్క నుంచి జాతీయ జంతువుగా గోవును ప్రకటించాలి, గోవులను కాపాడుకోవాలి అని చెప్తుంటే హిందూ ధర్మాన్ని ఏం చేయాల్సి వచ్చినా సరే మేము గోవుల మీద మా ప్రతాపం చూపిస్తాం, ఏదొద్దంటే అది మేము చేస్తామనే మూర్ఖుల సంఖ్య పెరిగిపోతూ ఉంటే ఆ మూర్ఖులను అడ్డుకోవడంలో పోలీసులు విఫలమవుతున్నారని తెలుస్తుంటే చాలా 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 బాధగా అనిపించింది. అసలు అది ఏంటి అనేది తెలుసుకోవాలంటే ముందు ఆవిడ చెప్పింది విందాం.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు ఇందు భారతి. ఈ నెల ఏడో తారీఖు నాడు బక్రీద్ సందర్భంగా రెడ్యాల గ్రామంలో, మానుకోట రూరల్ పరిధిలోని రెడ్యాల గ్రామంలో గోవధ జరిగింది. అంటే బహిరంగ ప్రదేశంలో గోవధ జరిగింది. జరిగిన సమయంలో ఒక వ్యక్తి మాకు కాల్ చేసి చెప్పగా ఇమీడియట్ గా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ఇష్టం లేకుండా పోలీస్ శాఖ వారికి డైరెక్ట్ సిఐ గారికి, ఎస్ఐ గారికి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయిపోయి సంఘటనా స్థలానికి వాళ్ళు చేరుకున్నారు. కానీ అయినప్పటికీ కూడా ఆ పోలీస్ వాహన శబ్దాన్ని విని వాళ్ళు అక్కడి నుంచి పరారయ్యారు. అక్కడ వెహికల్స్ అన్ని కూడా రెండు ఆటోలు, నాలుగైదు మోటార్ సైకిల్ బైక్స్ ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు చూసేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం అక్కడ స్పెండ్ చేసి వచ్చేసారు తప్ప ఏమి యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళకు ఒక రెండు రోజుల సమయాన్ని ఇచ్చి పదకొ పదవ తారీఖు రోజున రూరల్ పిఎస్ లో స్థానిక ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చి, అయ్యా జరిగింది ఇది అని చెప్పి వాళ్ళకు ఒక కంప్లైంట్ ఇచ్చాము. అదే రోజు సాయంత్రం ఏడో తారీఖు రోజు సాయంత్రం పూట ఎవరైతే ఇన్ఫార్మ్ చేసిరో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం జరిగింది. వాళ్ళకి బెదిరింపులు చేయడం జరిగింది. ప్రాణహాని ఉందని చెప్పి ఆ అబ్బాయి కూడా పదో తారీఖు రోజు వచ్చి ఒక కంప్లైంట్ ఎస్హెచ్ఓ గారికి రిజిస్టర్ చేయడం జరిగింది. కానీ నేడు ఇరవై మూడో తారీఖు ఇయాల్టి వరకు పోలీస్ శాఖ నుంచి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కానీ, గ్యాదర్ చేయడం కానీ, వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం కానీ, ఎఫ్ఐఆర్ చేయడం కానీ చేయలేదు. అంటే మేబీ పోలీస్ శాఖ ఆలోచిస్తుంది కావచ్చు, ఇది అయిపోయింది కదా ఏం చేస్తాము, కరెంట్ ఇష్యూస్ గురించి ఆలోచిద్దాం అనుకుంటున్నారు. ఒకవేళ అదే స్థానంలో మనిషి ఉంటే ఏం చేసేవారు? ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేవాళ్ళు, వాళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు, కంపన్సేషన్ అని చెప్పి ధర్నాలు ఇవన్నీ చేసేవారు. అంటే వాళ్లకు నోరుంది, ఇవి మూగ జీవులు, నోరు లేవు కాబట్టే ఇదంతా జరుగుతుందా అని చెప్పి బాధాకరంగా ఉంది. ఇంకొకటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారం రోజుల కింద తను మాట్లాడుతూ నేను గోశాలలను అరేంజ్ చేస్తాను, అట్లానే గోవులకు పూజ చేసి శాల్వాలు కప్పి ఇవన్నీ చేయడం జరిగింది. అంటే మీరు యాజ్ ఏ ఇండివిజువల్ హిందూగా పూజలు చేసిండ్రా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి గోవధ గురించి ఆలోచన చేసిండ్రా కూడా చెప్పాలి. అంటే ఈ పోలీస్ వారు ఎవరికి కొమ్ము కాస్తుండ్రు, ఏ ఒక వర్గానికి ఎందుకు భయపడుతుందో కూడా సమాధానం చెప్పాలి. ఏడో తారీఖు జరిగితే ఇవాళ ఇరవై మూడో తారీఖు వరకు చలనం లేనటువంటి పోలీస్ శాఖ నిద్ర లేవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు అనుకుంటారు ఏమైనా అంటే వీళ్ళకి ఏమైనా గోవుల గురించి, ఎస్ మీతో పాటు సమానంగా మేము కూడా డ్యూటీ చేసినాము. బక్రీద్ ముందు రోజు మొత్తం నైట్ అంతా పెట్రోలింగ్ చేసుకుంటా ఒక గోవు కూడా బలి కావద్దు, గోవధ జరగొద్దు అన్న ఒక ఉద్దేశంతో మేము కూడా పెట్రోల్ చేసి పెట్రోలింగ్ చేసి మీతో పాటు సమానంగా మేము కూడా పనిచేశాము. కావున ఎట్టి పరిస్థితిలో కూడా దీన్ని వదిలిపెట్టకుండా పోలీస్ శాఖ వారు వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఆ వెహికల్స్ ఎవరైతే ఉన్నారో వాటి ఓనర్లు ఎవరు, మీకు వీడియో క్లిప్పింగ్స్ కూడా సబ్మిట్ చేసినాం ఆల్రెడీ. ఆ వీడియో క్లిప్పింగ్స్ లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయాల్సిందిగా, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మాట, పోలీస్ శాఖ వారిది ఒక మాట ఉందా, లేకపోతే పోలీస్ వారు ఎవరికైనా భయపడి ఒక వర్గానికి కొమ్ము కాస్తుందా కూడా సమాధానం చెప్పాలి. ఈ విషయం పైన పదిహేను అంటే ఏడో తారీఖు జరిగి ఇరవై మూడో తారీఖు వరకు ఎటువంటి న్యాయం జరగలేదు కాబట్టి ఈ రోజు గ్రీవెన్స్ లో అడిషనల్ కలెక్టర్ గారికి ఒక పిటిషన్ అంటే దరఖాస్తుని సబ్మిట్ చేశాము. దీనిపైన త్వరలో స్పందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఒకవేళ స్పందించకుండా ఇక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగానే ఉంటే దీనిపైన ఖచ్చితంగా పెద్ద ధర్నా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్ the same time మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం తరపు నుంచి కూడా గోవుని జాతీయ జంతువుగా అనౌన్స్ చేస్తే ఎవరికి కూడా ఇది కట్ చేసే అవకాశము గోవధ గురించి కానీ మేము కూడా పోరాటం చేసి ఎవరికో ఏదో భయపడి మీరు కూడా ఉండాల్సిన అవసరం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
ఇప్పుడు దీని గురించి మరి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి. ఆవిడ అడిగిన ఒక క్వశ్చన్ చాలా చాలా కరెక్ట్. మీరు ఇండివిజువల్ హిందువుగా, అంటే మీరు ముఖ్యమంత్రి అనే పదవిని పక్కన పెట్టేసి రేవంత్ రెడ్డి అనే వ్యక్తిగా నేను ఒక హిందువును కాబట్టి గోవులను రక్షించడానికి గోశాలలు నిర్మిస్తాను అని గోవులకు శాలు గోవులకు శాలువా కప్పి సన్మానం చేసి పూజించారా? లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా గోవులను సంరక్షించడం మనందరి బాధ్యత, గోవు తల్లితో సమానం, జాతీయ జంతువుగా గోవును ప్రకటించడంలో నేను కూడా మద్దతు తెలుపుతున్నాను అని గోవులకు శాలువా కప్పి సన్మానం చేశారా? అసలు మీ స్టాండ్ ఏంటి? హా?
చాలాసార్లు నేను గత వీడియోల్లో కూడా చెప్పాను, బక్రీద్ వచ్చిందంటే ఆవులను కాపాడుకోవడానికి ఒక యుద్ధం చేయాల్సిన పరిస్థితి భారతదేశంలో ఎందుకు వస్తుంది? ఇక్కడ కొంతమంది మూర్ఖులు మళ్ళీ కామెంట్ పెడతారు, ఏమని అంటే అక్క కోడిని తింటే తప్పులేదు, మేకని తింటే తప్పులేదు, మరి ఆవుని తింటే పెద్ద ఏదో అయినట్టు ఎందుకు అట్లా చేస్తారు, అది వాళ్ళ ఇష్టం తినేటోళ్ళు అంటే మరి పందిని కూడా తినొచ్చు కదా, ఆడొచ్చి నొప్పి ఉంది, ఆడెందుకు నొప్పి వస్తోంది? హా, అర్థమైందా? మనోభావాల గురించి మాట్లాడాల్సి వస్తే, లేకపోతే తిండిబోత్తనం గురించి మాట్లాడాల్సి వస్తే ఇది కూడా మాట్లాడాల్సి వస్తుంది. అంత పైశాచికంగా దాన్ని చూస్తుంటే ఇలా అయిపోతుంది, కడుపు తరుక్కుపోతోంది. అరే ఏం మనుషులరా మీరు? నాకు ఇక్కడ పోలీస్ అన్నలు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతానే, ఇప్పటిదాకా కాకి చొక్కాలకే పోలీస్ అన్నలు పాపం కాకి చొక్కాలే పోలీస్ అన్నల్ని ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్నా. ఇప్పుడు కొందరు వ్యక్తులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతారా? అమ్మాయి చాలా క్లియర్ కట్గా మేము ఆటో నెంబర్లు, బైక్ నెంబర్లు, వెహికల్ నెంబర్లు, ఆ వ్యక్తుల ఫోటోలతో సహా ఇచ్చినామని చెప్పిండ్రు. మరి ఇచ్చినాక వాళ్ళను పట్టుకొని విచారణ చేసి ఎవడు చేసిండు ఏంది అని కనుక్కోవడానికి ఏంది బై, ఏంది ప్రాబ్లం? ఏడో తారీఖు జరిగితే ఇరవై మూడో తారీఖు దాకా న్యాయం జరగకపోతే దీని గురించి కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన దుస్థితి భారతదేశంలో తెలంగాణలో వస్తుంది అంటే ఇది ఎంత దౌర్భాగ్యం. ఒక గోవును ఒక గోవును అంత పైశాచికంగా చేసిన ఎదవలను పట్టుకోవడానికి కూడా చేత కాకపోతే ఆ ఎదవలను పట్టుకోండి సార్ అంటూ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి తెలంగాణలో వచ్చింది అంటే ఏమిటి స్థితి, ఏమిటి పరిస్థితి? పైగా గోవధ జరుగుతోంది అని ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి చంపేస్తామని బెదిరిస్తారా? మీ అయ్య సొత్తు అనుకుంటారా తెలంగాణ? హా, చంపేస్తామంటే బెదిరి అయ్యో బాబోయ్ వీళ్ళు గోవులను చంపుతుంటే చూస్తూ ఊరుకుంటాం, వీళ్ళు లవ్ జిహాదులు చేస్తే ఊరుకుంటాం, వీళ్ళు మతాలు మార్చేస్తుంటే ఊరుకుంటామని చెప్పడానికి హా? ఒక్కడు ఇద్దరు ముగ్గురు నలుగురు భయపడతారేమో, కానీ ఐదో వాడు ఖచ్చితంగా ఎదురు తిరిగి పోరాడతాడు. ఆ పోరాటం మొదలైనప్పుడు ఎలా ఉంటుంది అనేది ఊహించడం కూడా చాలా కష్టం, అది గుర్తుపెట్టుకోవాలి. వారెవ్వా, తెలంగాణలో గత సంవత్సరంన్నర నుంచి ఏం జరుగుతోంది? ఆలయాల మీద దాడులు చేసేటోడు పిచ్చోడైపోతాడు, అసలు అవి ఏమైపోతాయో తెలియదు. ఇలాంటి బక్రీద్ సమయంలో వచ్చినప్పుడు మస్తు ఏర్పాట్లు చేసినాం, ఇక ఓటు బ్యాంకు కోసం ప్రజల ముందు గోవులను పూజిస్తామని చెప్తా ఉంటారు. మరి ఇదేంది? చాలా క్లియర్ కట్ గా ఇక్కడ ఆవిడ ప్రశ్నిస్తున్నారు, ఎవరికి కొమ్ము కాస్తున్నారు పోలీసులు అని చెప్పాలి. మరి ఆడున్న వ్యవస్థ ఆడున్న వ్యవస్థే దీనికి సమాధానం చెప్పాలి, పోలీసు వ్యవస్థ ఎవరికి? ఒక్కసారి ఆ వీడియో చూస్తే కూడా మీకు ఎక్కడ కడుపులో బాధ కలగలేదా? పోలీసులకి బాధ అనిపించలేదా అన్న? మీ అమ్మ కనిపించలే ఆడా? నాకైతే అట్లే కనిపించింది అన్న. ఎందుకంటే మేము ఆవును తల్లితో సమానంగా చూస్తాం. ముక్కోటి దేవతల్ని కొలవలేకపోతే గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే చాలనుకుంటాం. అలాంటి తల్లిని అంత చిత్రహింస అలా చంపేసి అలా ముక్కలు ముక్కలు చేస్తుంటే అది చూసినాక కూడా దాన్ని చేసినోడు ఎవడు అని తెలిసినాక కూడా వాడిని ఏం చేయలేని స్థితిలో పోలీసు వ్యవస్థ ఉంది అని తెలుస్తుంటే ఛా, ఇక పోలీసు వ్యవస్థ దేనికోసం ఉంది అనిపిస్తోంది. ఇప్పుడు వస్తారు మళ్ళా, ఇంతకంటే క్రైమ్లు ఇంతకంటే చాలా జరిగిపోతున్నాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలా వీటి మీద కాన్సన్ట్రేట్ చేయాలా అని. అన్నిటి మీద చేయాలన్నా మీరు ఉంది ఎందుకు? దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలి అనే దానికి మీరేమి ఈ కేసులో పెద్దగా ఏమంటారు దర్యాప్తు చేసుకుంటూ దీన్ని చేసింది ఎవడు, ఏ వెహికల్లో తీసుకొచ్చిండు, ఎట్లా పోవాలి, మీరేం కష్టపడే అవసరం లేదు కదా. అమ్మాయి మొత్తం డీటెయిల్స్ మీకు ఇచ్చింది, ఇచ్చినాక కూడా ఏం ప్రాబ్లం అన్నా నాకు తెలియక అడుగుతా, భయపడతాను రా వర్గం అంటే. అమ్మో ఇంటికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినందుకు, అంటే ఇక్కడ గోవధ జరుగుతోంది అని ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకే వాడిని చంపేస్తామని బెదిరించిండ్రు. గిదే గనక నేను ఎంక్వైరీ చేసి గా ఫోటోలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే నన్ను ఏం చేస్తారు అని భయపడుతుందా పోలీస్ శాఖ? ఆ యదవలకి భయపడుతుందా? సమాధానం చెప్పాలన్నా. సమాజం, దేశం ఎటు వెళుతుంది? ఈ దేశంలో ఏదైతే చేయకూడదు సనాతన ధర్మ దేశంలో అంటే అదే చేసి చూపిస్తామనేవాడు కాలరేసుకొని తిరుగుతుంటే, కాలరెగరేసుకొని తిరుగుతుంటే, అలా చేయకండి అని చెప్పిన వాడు భయం గుప్పెట్లో ప్రాణాలు పోతాయేమో అని భయపడే పరిస్థితిలోకి వస్తున్నాడు. కారణం ఏంటి? మెజారిటీలుగా ఉన్న మా హిందువుల మనోభావాలను తుంగలో తొక్కి మైనారిటీలకు కొమ్ములు కాసే విధంగా ఈరోజు ఖద్దరు చొక్కాలతో పాటు కాకి చొక్కాలు కూడా పనిచేస్తున్నాయని అక్క చెబుతోంది. దీన్ని ఎలా చూడాలి, ఎలా చూడాలి, ఏం చెయ్యాలి? ఈరోజు గోవులనే రక్షించుకోలేకపోతున్న మనం, గోవుల ప్రాణాలు పోతూ ఉంటే న్యాయాన్ని అందించలేని పోలీసు వ్యవస్థ మనకు మనం రేపు కాపాడుకోగలుగుతామా? లేకపోతే మనల్ని కాపాడడానికి వాళ్ళు ప్రాణం అడ్డం పెడతారు అంటే నమ్ముతామా? కానీ చైతన్యం రావాలి నిజంగా. Are voice channel మా నెంబర్ కూడా స్క్రీన్ మీద వస్తుంది, మీకు తెలుసు. ఈ విషయంలో గోవు విషయంలో అన్యాయం చేసినోడికి శిక్ష పడేదాకా మీతో పాటు ఆర్ వాయిస్ కూడా కలిసి పోరాటం చేస్తుంది. మీకు ఈ విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఆర్ వాయిస్ మీతో ఉంటుంది ఖచ్చితంగా, ఎక్కడి దాకైనా అది. కానీ అక్కడ గోమాతను నేను అమ్మానే అనుకుంటా, అందుకే చెప్తాను, గోమాతను అలా చేసినోడికి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలా. పడలేదు అని అంటే మాత్రం వ్యవస్థ మీద హిందువులకు, ప్రజలకు నమ్మకం పూర్తిగా చచ్చిపోతుంది. పడేదాకా ఆర్ వాయిస్ కూడా పోరాటం చేస్తుంది. నిజంగా నాకు అక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అవి దొరకలేదు. ఇది నిన్న నేను నైట్ లెవెన్ ఓ క్లాక్కి చూశాను ఈ వీడియో. చూసిన వెంటనే వీడియో చేశాను. అక్క కాంటాక్ట్ డీటెయిల్స్ దొరుకుంటే నేను ఫోన్ చేసి ఖచ్చితంగా వెళ్ళి అక్కడికి దీని గురించి ఇంకా పెద్ద ఎత్తున కూడా మనం పోరాటం చేసేదాన్ని. ఎందుకు అంటే చేయాల్సిన సమయం. ఇంత క్లియర్ కట్గా ఆధారాలు ఉన్నాయి, చేశారు తప్పు చేశారని చెప్పడానికి వీడియో రుజువు ఉంది, ఆ వెహికల్ నెంబర్స్ ఉన్నాయి, ఆ వ్యక్తుల ఫోటోలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా ఏడవ తారీఖున జరిగింది, ఇరవై మూడవ తారీఖు దాకా కూడా ఎలాంటి న్యాయం జరగలేదు అంటే ఎంత దుస్థితిలో ఉన్నాం మనం, ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాం మనం అనేది అర్థం చేసుకోవచ్చు. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే మనకు మనమే మేల్కొనాలి, మనలో చైతన్యం రావాలి, అడుగు ముందుకు పడాలి. ఈ రోజు ఏ మైనారిటీలు అయితే అంతా గుంపగత్తగా ఉన్నారో, కలిసి ఒక్కరికే ఓటేస్తారో, మైనారిటీలో ఒక్కడి జోలికి పోయినా మా తాట తీస్తారో అని భయపడుతుందో సమాజం, అదే భయం అదే భయం కలిగించే విధంగా అదే ధైర్యంతో అదే గంపా గుత్తతనంతో హిందువులంతా పోరాడాలా. మేమంతా ఒక్కటైతే మైనారిటీలను చూసి భయపడే మిగిలిన జనాభా మమ్మల్ని చూసి ఎందుకు భయపడరు, మా మనోభావాలకు ఎందుకు విలువ ఇవ్వరు అనే విధంగా మనలో చైతన్యం రావాలా. ఆ చైతన్యానికి ఇదే నాంది అనుకోండి. ఆ అక్కకు అండగా నిలబడి ప్రతి ఒక్కరూ అక్కడ గోవధ చేసిన వాళ్లకు, గోమాత వధ చేసిన ప్రతి ఒక్కడికి కటకటాల్లో లాఠీలు ఇరిగిపోయేలాగా, బుద్ధొచ్చేలాగా చేసేదాకా పోరాటం చేస్తూనే ఉండండి. ఆ పోరాటంలో ఆర్ వాయిస్ కూడా, ఆర్ వాయిస్ ప్రేక్షకులు కూడా నేను నమ్ముతాను. ఎందుకంటే దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ని చూస్తూ ఉంటారు, సబ్స్క్రైబర్స్గా ఉంటారు. కాబట్టి మీరంతా కూడా ఆ గోమాతకు జరిగిన అన్యాయం మీద న్యాయం జరిగేదాకా పోరాటంలో మద్దతు తెలుపుతారు అని. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe R voice channel. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనే ఛానల్ కూడా ఉందండి మనది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ప్రజల్లోకి వెళ్ళడంతో పాటు మన కుటుంబం కూడా పెద్దదవుతుంది. అండ్ కంటెంట్ ఎంతవరకు వీలైతే అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి వీడియోలో మిమ్మల్ని అడిగేదేనండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి వెళ్ళే వరకు మీ అందరి సహాయం చాలా చాలా అవసరం అండి. ఖచ్చితంగా త్వరలోనే బ్రేక్ ఈవెన్కి చేరుకోవాలని ఆశీర్వదించండి. అప్పటి వరకు అండగా నిలబడండి. అండగా ఉండాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.